జిల్లా బోధన్ పట్టణంలోని పురాణే పౌడయ్య మఠం జంగంగల్లి బోధన్ వారు నిర్వహిస్తున్న పదహారవ పాదయాత్ర ఇది. బోధన్ నుండి పట్టణం నుండి మొదలై ఈ పాదయాత్ర శ్రీక్షేత్రం కపిలధార మన్మథ స్వామి పుణ్యక్షేత్రం వరకు గ్రామాల గుండా సాలూరా, హుంస, మందర్న ఆ విధంగా చాలా గ్రామాలతోని కలిసి ఒక్కొక్క గ్రామంలో కాలినడకన నడిచే భక్తులు ఈ యొక్క యాత్రలో చేరుతూ ఉంటారు. ప్రతి గ్రామంలో కూడా భక్తులు చాలా దైవభక్తితో ఇక్కడ పాదయాత్ర చేసే భక్తులకు వారు welcome చెప్పటము, మరి వారికి పలహారాలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, భోజన వసతి కానివ్వండి, టైం అనుసారంగా చేయటం జరుగుతూ ఉంది. ఇది మా పురాణే పౌడయ్య మఠం యొక్క యొక్క నిర్వహిస్తున్న ఈ మఠంలో ఈ మన అజయ్ గారు చాలా కష్టపడి ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం ఇది మామూలు విషయం కాదు. వారికి వీరశైవ జంగమ మరియు లింగాయత్ సమాజ్ తరఫున వారికి కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ, అదేవిధంగా వారి మఠం నుండి బయలుదేరి ఏదైతే శివాలయంకు పాదయాత్ర వస్తుంది, అక్కడ పండ్ల పంపిణీ కూడా భక్తులకు జరుగుతూ ఉంది. అక్కడి నుంచి నాగన్పల్లి మీదుగా సా సాలూరా, సాలూరా మీదుగా ఖాజాపూర్, ఖాజాపూర్ మీదుగా హుంస, ఆ తర్వాత సుంకిని, ఈ విధంగా ఈ యాత్ర కొనసాగుతుంది. కాబట్టి అత్యధికంగా భక్తులు ఆ రోజున మొదలయ్యే ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రొద్దున తొమ్మిది గంటలకు పౌడయ్య మఠం గారికి ఇచ్చేసి ఈ యాత్రను దిగ్విజయం చేయవలసిందిగా భక్తులందరికీ నేను సమాజం తరఫున అందరి తరఫున కూడా నేను కోరుతా ఉన్నాను.
మన్మథ స్వామి
మహారాజ్ కీ జై,
శిరోమణి
మహారాజ్ మహారాజ్ కీ జై,
రాష్ట్ర సంత సద్గురు శివలింగ
ఆచార్య మహారాజ్ కీ జై, ఈశ్వర మహారాజ్ కీ జై.
మహాత్మా